ఇప్పుడు తీస్తున్నాం friends. Ready, one two three. Friends మాకైతే ఇది వచ్చింది ఇప్పుడు మా ఇంటికి అయితే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. Hi friends, welcome to my channel. Friends మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే, మీరు ఎంత ఎప్పటి నుంచో కామెంట్ చేస్తున్న వస్తువు అయితే ఈరోజు దేవుడు మాకు అనుగ్రహించాడు. ఫ్రెండ్స్ ఇది మీరు మాకు ఎంతగానో కామెంట్ చేశారు కదా, ఆ కామెంట్ ఫలించింది, దేవుడు కనికరించాడు. ఈ రెండు జరిగినాయి. ఏంది ఈ వస్తువు అనేది మీకు సర్ప్రైజ్గా ఉంది, మాకు సర్ప్రైజ్గా ఉంది.
మాకు తెలుసు, ఏ మనకు తెలుసు.
అదే మనకు తెలుసు, మీకు సర్ప్రైజ్గా ఉంది అనమాట. మీకు కొంచెం అది సస్పెన్స్లో ఉంది. మొత్తానికి ఇది ఏం వస్తువు అనేది చూడాలనుకుంటే ఫస్ట్ దాని గురించి కొన్ని మాటలు ముందుగా అయితే మాట్లాడాలనుకుంటున్నాము. చాలా రోజుల నుంచి చాలా మంది మేము వంటలు చేసేటప్పుడు ఈ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, అప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు ఏంది రాము కట్టెల పొయ్యి చాలా ఇబ్బందిగా ఉంది గాయత్రికి అనేసి చాలా మంది కామెంట్ చేస్తారు. నిజమే ఫ్రెండ్స్, మీరు మా మా కష్టాన్ని మీరు గుర్తించారు, అది చాలా బాగా మా జీవితానికి.
చాలా రోజుల నుంచి అయితే కట్టెల పొయ్యి మీద వండి అయితే నేనైతే చాలా శ్రమ పడుతున్నాను అనమాట. ఇప్పుడైతే దేవుడు కనికరించి నాకైతే ఆ శ్రమ తగ్గించి నాకైతే
ఫ్రెండ్స్ మీరు చాలా రోజుల నుంచి కామెంట్ చేసిన విధంగా మీరు కోరినట్లే మన ఇంటికైతే ఒకటైతే వచ్చేసిందండి. అది ఏంటి అనేది ఇప్పుడు మనం సీల్ చేసి చూపిస్తాం మీకు. ఫస్ట్ టైం మీకే చూపిస్తాము, ఎందుకంటే మేము కూడా ఇంతవరకు సీల్ చేసి చూపించలా ఎవరికి, మేము కూడా చూడాలా, కాబట్టి ఫస్ట్ టైం మీకే చూపిస్తున్నాం. అది ఎలా ఉండబోతుంది ఏందనేది ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పుడు సీల్ చేయబోతున్నాము. అది మీరు చూడాలనుకున్నారు, మేము కూడా. రెడీ స్టార్ట్. ఇప్పుడు తీస్తున్నాం friends. Ready, one two three.
పక్క పట్టుకో,
ఇది ఫ్రెండ్స్ మాకైతే ఇది వచ్చింది ఇప్పుడు మా ఇంటికి అయితే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం అండి.
ఇది మాకు దాని పక్కన పెట్టి గ్యాస్.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. రెడీ, కట్ చేయి.
ఇది నేను కట్ చేస్తానా?
Happy birthday.
దాన్ని కట్ చేయి
ఇంకా ఇప్పుడు అంతట
దత్తగానే. Happy birthday to you. కావరా నేను చేస్తా. మోడీ
Modi.
అక్కడ చేపిల్లా ఆ చేపిల్లా ఎట్ట తీయాలి, ఒక సైడ్ తీయాలి. రెడీ, బయటకు వచ్చేస్తుందండి ఇప్పుడు. ఎన్ని
ఎన్ని ప్యాకింగ్ చేసినా దీనికి నైస్ కూడా
వచ్చేసినాయా. ఇంకా ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మన ఇంటికి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది మాకైతే. దీని గురించి ఎట్లా చెప్పాలని కూడా మాకు అర్థం కావట్లేదు, మాటలు కూడా రావట్లేదు మాకైతే. అట్లా కాదు, దీనికి కింద థ్రెడ్స్ ఉంటాయి.
మనం పెట్టుకున్నా
ఇదో ఇదో ఇది ఇవి కరెక్ట్ పడాలి వాళ్ళు అన్నమాట.
ఫ్రెండ్స్. ఇవైతే తిప్పేది అనుకున్నాము, వీటిగా ఇదిగో తిప్పేటి కూడా ఇచ్చున్నారనమాట. ఇప్పుడు ఇవి బిగించుకొని
దీన్ని తీసేయాలి అంతేనా? ఏ నేను కనిపెట్టేసానా? ఇప్పుడు దీన్ని కరెక్ట్గా దీనికి అలాగా
వద్దా
అంతే, సింపుల్ కదా. నాకు ఇంతవరకు తెలియదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం. అంటే మీరు చూస్తున్నారు కదా మాయి, మేమైతే ఫస్ట్ టైం, మాకు కూడా ఏం అర్థం కావట్లా.
ఇప్పుడు ఇప్పుడు దాకా అయితే రెడీ చేసిన
మేమే రెడీ చేసినాము. అంటే మాకు తెలియదు కదా విషయం, మొత్తానికి మేమే ట్రై చేసి మొత్తానికి ఏదైనా కొంచెం అయితే రెడీ అయిపోయింది.
ఇవన్నీ ఇచ్చారు మళ్ళీ.
ఏది సీల్ చేసి చూద్దాం ఏంది.
ఇవి చూస్తుంటే కింద కాళ్ళు ఉంటాయి చూడు, అవి మాత్రం
అవే
యాడ్ చేసి ప్యాకింగ్ కతక్క చేసేసారు.
ఇక్కడ వచ్చేసి చినిగిపోయింది చూడు, అవే కాళ్ళు. అవును, మరి కింద కూర్చునేకుండా.
కాళ్ళే
అదేంది?
దానికి అసలు కప్పు అది
తీయదాం కూడా చూద్దాం. నువ్వు అసలు కళ్ళ కూడా ఊహించలే కదా.
నాకైతే భయం రాడాలి, ఈ తీసేదానికి కూడా భయం ఉంది నాకు.
ఏమే
బరువు ఉంది
బాగా దాన్ని సీల్ చేయ బాగా.
ఇది బాగా రాలే.
పైపు చిన్న పైపా
మనమే సెట్ చేసుకున్నాం మొత్తమా? అంతే.
చూస్తున్నా.
దీన్ని తీసేయాలి, దీన్ని తీసేసి దీన్ని ఇలా పెట్టాలనుకుంటా.
నాకు కాదు, ఇది ఇది పెట్టేది, ఇది దీనికి. అప్పుడు అట్టుంటుంది అనమాట. చిన్న పైపు గ్యాస్ వచ్చేసి
అయిపోయిందా? ఇదా బా ఎక్సలెంట్ సెట్ చేసినావు బా. అంతే. ఏం తిరుగుతుంది ఇదా?
దానికి మీకు చాలా
దానికి చిన్న అది తెచ్చుకుందాం, ఇంకోటి సెట్ చేసేయి.
చేయి పట్టలేదన్న, అందుకనేసి టైట్ చేసుకోలేదు.
దానికి చిన్నది స్క్రూ తెచ్చుకొని ట్రైన్ నొప్పి వచ్చేస్తుంది. ఇంత దగ్గరికి వచ్చిందిరా కదా, ఇంకా ఎక్కడ ఇదా బా వెళ్ళిపోయింది కదా. ఏం మాట్లాడలా ఉంటుందా? కరెక్ట్గా వెళ్ళిపోయింది. తినేసినాక
తనేసి ఇంకా కతక్కుంటుందనా
పైకి పెడితే ఎట్లా
పైకి పెట్టి పెట్ట.
పర్రి జస్ట్ మిస్.
చేయి జాగ్రత్త.
ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నది ఇప్పుడు మాకైతే. దీని అయితే మొత్తానికి మొత్తం ఎక్కడిదక్కడ సెట్ అయితే చేసాం మేమైతే. మాకు కూడా తెలియదు దీని గురించి, అయినా సెట్ చేసాం మొత్తానికైతే. ఇంకా దీన్ని వెలిగించేద్దామండి మనం. వెలిగించేసి దీని మీద పాలు పొంగిచ్చేసి చాలా ఎక్కువ సంతోషంగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా అందుకని.
ముందు తిప్పండి తిప్పండి.
తిప్పు తిప్పు.
ఆబాకు సప్పన ఏ ఏనంత భయం ఉందా?
ఆపేసింది.
నా చిన్న భయం
మా గుండెకాయలు కాదు.
ఏ అదే కానీ ఆంజీ
స్లో సిమ్లో పెట్టేయాలా?
మే దాన్ని తిప్పేసి స్లో కొట్టు మే, ఏం కదా కానీ అదే
ఆ, పూర్తిగా ఇప్పుడు వెనక్కి తిప్పి
ఫుల్ తిప్పే, ఈ పక్కి తిప్పి. నేను నాకు తిప్పలా మా తిప్పి
తిప్పు తిప్పు, ఒత్తు ఒత్తు,
అది అట్టే వచ్చేసింది తిప్పది.
నువ్వు ఒత్తు, నువ్వు
దాన్ని ఒత్తు, గట్టి ఒత్తు, ఒత్తి మొత్తం తిప్పేట, మొత్తం తిప్పి.
తిప్పి వెనక్కి తిప్పి మొత్తం తిప్పి. ఆ, పట్టు.
ఇప్పుడు కొట్టు.
ఆడొదిలే చెయ్య.
నేనైతే ఫుల్ గీసి పెట్టేసింది పక్కి. పొంగనే పొంగిపోయింది, కొత్త పోయి కదా.
వదిలే, మళ్ళీ ఆరిపోతే మళ్ళీ ముట్టి కష్టం.
అది ఆరదు కానీ అంతేనా ఫుల్ దానికా?
అంతే, ఇది చిన్న మంట దీనికి.
చిన్నది కదా ఇది.
ఇది పెద్దదే, ఇదే రాడదా. అన్నం బ్రతికొచ్చి బా, అన్నం పెట్టేస్తా
కొంచెం ఏ కొంచెం పొంగని దీని ఉంటున్నా
అంతే. ఎట్ట మంటేస్తుంది, అన్నం పెట్టేస్తా.
నా పక్క నా పక్క పని తగ్గిపోద్ది.
చేతి పని ఉండదు కాడ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే పాలైతే పొంగు చేసామండి. పొంగు చేసిన తర్వాత ఫస్ట్ టైం కదా, కొంచెం భయంగా ఉంది నాకైతే. ఇప్పుడైతే అన్నం అయితే పెట్టిన పొయ్యి మీద, కొత్త గ్యాస్ మీద అన్నం వండాలనేసి అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు కొంచెం భయం ఉంది, ఒక పక్క సంతోషంగా కూడా ఉంది అనమాట నాకైతే. ఎందుకంటే ఇంకా మన వంటలన్నీ గ్యాస్ మీదనే వస్తాయి అనమాట. పొయ్యి కాడ పని తగ్గింది నాకు, ఇది గ్యాస్ మీద కూర్చొని తేలిగ్గా చేసేసుకున్నాను అనమాట. ఇదండి మా video.
మొత్తానికి ఇంకొకటి ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మామూలుగా అయితే ఇదో అది ఉన్నింది, కాటన్ వేసినా కదా, అది ఎత్తుకునింది ఇక్కడ. ఇప్పుడు దాన్ని కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసి గాయత్రి భయానికి నా భయానికి అంతా ఫ్రీ అయిపోయింది చూడండి మొత్తానికి ఇల్లు. గాయత్రి మొత్తానికి ఈరోజు గ్యాస్తో ఇలాగైతే సరదాగా ఇలా సాగిపోయింది. ఇంకొకటి దాని మీద ఎక్కువ వస్తుంది దాని మీద.
దీన్ని మంట మంట ఎక్కువ వస్తుంది అంత.
ఫ్రెండ్స్ అదే విషయం. మొత్తానికి అయితే అన్నం అయితే పెట్టిన దాన్ని చూస్తున్నా, జాగ్రత్త నువ్వు.
అందుకే నేను ఎడగుతున్నాను బాగా.
ఫ్రెండ్స్ మీరు కోరినట్టే మాకైతే మంచిగా జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా మా జీవితాల్లో ఇంకా ఎలాంటివి వస్తాయో అని మేము ఇంకా ఎదురు చూస్తున్నాం. మీరు ఇంకా మా లాంటి వాళ్ళని ఆశీర్వదించండి, దీవించండి. ఇంకా మీకు అందరికీ పేరు పేరు వంతన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క చూసే ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు ఏ విధంగా అయితే కోరుకున్నారో అవి మా జీవితాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. Thank you so much. ఇదండి మా video. ఈ video మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారితో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్.